తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. వాస్తవాలను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. తీన్మార్ మల్లన్న గారి యొక్క అరెస్టు అక్రమం అని నేను అంటా ఉన్నా. ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజలారా, వాస్తవాలు ఏంటంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్రలు ఏదైతే ఉందో అది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఖచ్చితంగా ప్రజలందరికీ తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. సాక్ష్యాలతో సహా ఈరోజు మీ ముందుంచబోతా ఉన్న తీన్మార్ మల్లన్నపై పెట్టినటువంటి కేసులు అక్రమమైనవి. సాక్ష్యాలతో సహా మీ ముందుంచబోతా ఉన్నా తీన్మార్ మల్లన్నపై ప్రభుత్వం కుట్ర చేస్తూ ఉన్నది. సాక్ష్యాలతో సహా చెప్తా ఉన్నా తీన్మార్ మల్లన్నని నిర్బంధించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సాక్ష్యాలతో సహా చెప్తా ఉన్నా క్యూ న్యూస్ని మూసేయాలనే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సాక్ష్యాలతో సహా మీ ముందుకు వస్తూ ఉన్నా ఏదైతే కుట్ర జరుగుతూ ఉందో ప్రతిదీ కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఖచ్చితంగా ఇది ప్రజలందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. వాస్తవాలు అనేవి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి ప్రజలారు. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నది ఏంది, తీన్మార్ మల్లన్నపై ఏ రకంగా కుట్ర చేస్తూ ఉన్నారు అన్నది మీరు ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏదైతే అక్రమ కేసులు పెడతా ఉన్నారో వాటిని వాస్తవాలు మీ ముందు ఉంచుతా. అది అక్రమమా సక్రమమా అన్నది ప్రజలారా మీరే డిసైడ్ చేయండి, మీరే తెలుసుకోండి, మీరు ఇంకొకరికి తెలియజేయండి. అది వాస్తవమా కాదా, అక్రమమా కాదా అన్నది తెలంగాణ ప్రజలైన మనం తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టి ఒకసారి చూడండి ప్రజలారా, అసలు ఆ తీన్మార్ మల్లన్న గారి పైన నల్గొండ జిల్లాలో గుండాల మండలం రేపాక గ్రామంలో నమోదు చేసినటువంటి, అంటే అక్కడ నమోదు చేసినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు సంబంధించి వాస్తవాలు మీ ముందుంచుతా ఉన్న ప్రజలారా, మీరే డిసైడ్ చేయండి, మీరే ప్రజలందరికీ తెలియజేయండి. ఎందుకంటే వాస్తవాలు ప్రజల్లోకి పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. చూడండి ప్రజలారా, అసలు అక్కడ ఆ రోజు జరిగినటువంటి సంఘటన ఏంది ఒకసారి మీరే చూడండి.
హలో షఫీ అన్న.
అన్న నమస్తే.
నమస్తే అన్న.
నమస్తే తీన్మార్ మల్లన్న.
నమస్తే అన్న.
పెద్ద పెద్ద అభిమాని అన్న, మీరు ఇట్లానే ముందుకెళ్ళాలి అన్న.
అన్న
నేను పెద్ద చదువుకోలే, 10th చదివిన అన్న.
అన్న అన్న thank you. నువ్వు 10th చదివినా ఏం చదివినా కానీ అన్న
మనం అన్న అన్న విషయం ఏంటంటే మనం చదువుకోకుండా అన్న మీకు సపోర్ట్ గా ఉండాలని నేను, మా రిలేటివ్స్ ఉన్నారు, నా ఫ్రెండ్స్ లో ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మేము వాళ్ళని మీతోనే అయ్యేటట్టు చూస్తామన్న.
అన్న అన్న అన్న
కంపల్సరీగా మీకే సపోర్ట్ గా ఉంటాం అన్న.
అన్న అన్న తప్పకుండా అన్న, thank you,
తప్పకుండా మీరు గెలవాలన్నా మేము ఆశిస్తున్నాం.
అన్న అన్న
అంద మీరు బాగా ఈ స్థాయి నుంచి ఒక రాష్ట్రాన్ని పాలించే స్థాయి వరకు వెళ్ళాలని కోరుకుంటాం అన్న.
అన్న thank you అన్న, thank you అన్న,
Thank you, thank you అన్న, thank you Mallanna గారు.
రైట్ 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 అన్న. ఇప్పుడు ఒక మెసేజ్ వచ్చింది నాకు, ఒక మిత్రుడు పంపించిండు నాకు. వైస్ ఎంపీపీ, మాజీ మార్కెట్ చైర్మన్, టీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షుడు, అందరితో ప్రాణహాని ఉంది.
ఫోన్ చేసి సంబంధం లేని బూతులు తిడుతూ నీ సంగతి చూస్తానని బెదిరిస్తున్నారు. నన్ను మానసికంగా ఇబ్బంది పెడుతూ నా ప్రభుత్వ విధులకు ఆటంకం కలిగిస్తున్నారు. ఎందుకు బెదిరిస్తున్నారో నాకు ఇంతవరకు అర్థం కావట్లేదు. కాబట్టి రేపటి నుంచి నేను ఆ గ్రామానికి, రేపాక గ్రామానికి వెళ్ళి విధులు నిర్వహించలేను. నా ప్రాణాలను పోగొట్టుకోలేను మేడం. సరైన ప్రాణ రక్షణ హామీ ఇచ్చే వరకు రేపాక గ్రామానికి వెళ్ళలేను. ఒక పంచాయతీ సెక్రటరీ అవస్థ చూడుర్రి, ఏమని బెదిరిస్తుండో.
సార్ నేను సెక్రటరీ సార్.
చెప్పండి సెక్రటరీ గారు.
అదే ఎస్డిఓ సార్ ఫోన్ చేసిండు, ఏదో మీకు ఫోన్ చేయమన్నాడు.
అదే ఆఫీస్లో ఉన్నాను, ఇక్కడ రండి.
నేను ఇక్కడ మోసుకు వచ్చి సార్, చిన్న పొలం అంటే ఎస్డీఓకి వచ్చి చిన్న పొలం అంటే బయటికి వెళ్ళాలి.
ఎస్టీఓలో ఏం పని అబ్బా నీకు?
మన చెక్స్ ఉండే కొన్ని, అవి క్లియర్ కాలేదు, అడుగుదామని వచ్చిన.
కాదు, ఎస్టీఓ ఆఫీస్ ఒక నిమిషం మాట్లాడు ఒకసారి.
సెక్రటరీ గారా? నమస్కారం సెక్రటరీ గారు.
నమస్తే అండి, ఎవరు?
నా పేరు చిప్పలపల్లి మహేందర్ అంటారు, మాజీ మార్కెట్ చైర్మన్.
చెప్పండి.
ఒకసారి మీ అందరం ఇలా కలుద్దాం అనుకున్నాం, ఎండి ఆఫీస్ కోసం కలుద్దాం. నేను, వైసీపీ గారు, మా గ్రామ శాఖ అధ్యక్షుడు, మాజీ సర్పంచ్, రెండు సమస్యలు ఉన్నాయి. మీరు పెద్ద పెద్ద ఆఫీసర్ కదా, మేము కలుద్దామని వచ్చినాం. అట్లా
ఇప్పుడు నేను మోస్ట్లీ కొంచెం పని నుంచి వచ్చినా, బయటికి వెళ్దామని వచ్చిన.
కానీ మరి గ్రామ పంచాయతీ పెన్షన్ల కోసం దరఖాస్తు ఇస్తే నీ దగ్గర అంటే నీకు సంతకాలు అయింది. నీ సంతకం అయిన తర్వాత
నాకు క్యాండిడేట్స్ నాకు ఎవరు అప్లికేషన్స్ ఇవ్వలేదు, మన అటెండర్ నాకు ఇచ్చిండు.
ఏ కపాలం తినకు నువ్వు, నీ అయ్యే జాగిరి అనుకుంటున్నా, లేకపోతే నువ్వు లీడర్ అని చెప్పుకొని తిరుగుతున్నావు అంటే రాబాకంటే నీ అయ్యే జాగిరి అనుకుంటావా?
ఏం మాట్లాడుతారు?
అనుకుంటావు నువ్వు?
ఏం మాట్లాడుతారు?
నేనైతే మాట ఇప్పుడు అనుకుంటాను.
ఏం మాట్లాడుతారు?
పంచాయతీ సెక్రటరీ ఎంత రెస్పెక్ట్గా మాట్లాడుతుండు, వాడెంత రాశిగా మాట్లాడుతుండు.
కాంగ్రెస్ టైప్ అవుతావు, ఎంపీ ఆఫీసర్ పెద్దలని తింటావు, హరిచరణ కంటే పేరు చెప్తావు, ఏమనుకుంటావు? నౌక చేస్తా ఉంటావా? లేకపోతే ఎంపీ ఆఫీసర్ నీకు నేను ఎందుకు దరఖాస్తు ఎందుకు నీ దగ్గర పెన్షన్ ఏదైతే మాట్లాడే వంకాయ నీతో మాట్లాడే.
దేని గురించి మాట్లాడుతారు?
నువ్వు ఎండి ఆఫీసర్ ఫస్టా?
ఏం మాట్లాడుతారు మీరు?
నువ్వు ఎండి ఆఫీసర్ ఫస్ట్ అంటున్నా. నువ్వు రాయిరా, నీతో మాట్లాడే ఆగుతున్నాం మీ అందరం.
దేని గురించి? అది దేని గురించి?
ఏంటి నువ్వు ఫస్ట్ ఆఫీస్ రా, ఎండి ఆఫీస్ రా, నిన్ను అర్థం కాదు అంతే. ఇక ఏం మాట్లాడి మేము వచ్చా చెప్తారు.
ఫస్ట్ మీరు ఏం మాట్లాడుతారు? వంకాయ గింజ అని ఏం మాట్లాడతారు?
అలా నువ్వు వచ్చినాక నువ్వు లీడర్ అంటే కాదు, నీ సంగతి మాట్లాడతారా?
ఇగో ఇగో ఇది ఒక పంచాయతీ సెక్రటరీని టీఆర్ఎస్ పార్టీ వాడు ఎవడు ఇంతకు వాడు బెదిరిస్తా ఉన్నాడు, వంకాయలు అవి ఇవి అని మాట్లాడుతూ ఉన్నాడు.
ఏం లీడర్లు? దేనికి
పంచాయతీ సెక్రటరీలను ఇప్పటికే ప్రభుత్వం ఆగం చేసింది. ఇంకా వాళ్ళ మీద డామినేషన్ చేస్తాం. జూనియర్ పంచాయతీ సెక్రటరీలు అంటే నీ జీతగాలు అనుకుంటున్నారా? ఆఫీసర్లాళ్ళు అంగూటిగాళ్ళు కాదు కదా, చదువుకొని వచ్చిన బిడ్డలాళ్ళు. మీ ఇష్టం ఉన్నట్టు నువ్వు ఎండిఓ ఆఫీస్ కాడికి రా, నువ్వు ఈడ చూసుకుంటా ఆడ చూసుకుంటా, ఏంది చూసేది నువ్వు లొట్ట పీసు?
జూనియర్ పంచాయతీ సెక్రటరీలు వాళ్ళు గ్రామంలో ఉన్నటువంటి ఒక అధికారి, చీఫ్ సెక్రటరీ లాంటి వాడు బెదిరిస్తావా? ఇప్పటికి నీకు ఇంకా సిగ్గు అనిపిస్తూ లేకుండా వచ్చినా ఈ ప్రభుత్వానికి? జూనియర్ పంచాయతీ సెక్రటరీలతోని మోర్లు ఎత్తిపిచ్చే కార్యక్రమాలు చేసుకుంటూ ఇవాళ వాళ్ళ పొట్ట కొడుతుంది. 15,000 రూపాయల జీతం ఇచ్చుకుంటా, అది కూడా 6 నెలలకో 3 నెలలకో ఇచ్చుకుంటా, ఇలా తిరుగుడికే 3,000 రూపాయల పెట్రోల్ పోను, భార్య పిల్లలతో ఆడ అవస్థలు పడాలి, ఆ టెన్షన్లు పెట్టుకొని బండ్ల మీద పోతే యాక్సిడెంట్లు అయి చచ్చిపోడు. ఇంకా బెదిరిస్తా ఉన్నారు చూడ్రి. నేను సోదరుడా, నిన్ను జూనియర్ పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో ఈ వాయిస్లో నిన్ను ఎవడు ముట్టుకున్నా తీన్మార్ మల్లన్న ముట్టుకున్నట్టే. చూద్దాం ఇక, నేను మీకు అండగా ఉంటా. ఇగో ఈ రకంగా ఉంటుంది వాళ్ళ గోస.
వాస్తవాలు చూసిరు కాదు ప్రజలారా, మీ కళ్ళ ముందు ఉంచిన వాస్తవాల్ని మీరే చెప్పండి. తీన్మార్ మల్లన్న గారిపైన నమోదు చేసినటువంటి కేసు అక్రమమైందా సక్రమమైందా మీరే డిసైడ్ చేయండి, మీరే 10 మందికి తెలియజేయండి. ప్రజలారా చూస్తూనే ఉన్నారు కదా, అక్కడ పట్టభద్రుల ముఖాముఖి కార్యక్రమంలో ఏదైతే ఎమ్మెల్సీ ఎలక్షన్ సమయంలో పట్టభద్రుల ముఖాముఖి కార్యక్రమంలో తీన్మార్ మల్లన్న గారు పట్టభద్రుల ముఖాముఖి కార్యక్రమంలో ప్రజలతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో సడన్గా ఒక మెసేజ్ రావడం జరిగింది. ఒక పంచాయత్ సెక్రటరీ నేను బతికే పరిస్థితి లేదు, ఈ యొక్క నా యొక్క పనులకు ఆటంకం కలిగిస్తూ ఉన్నారు ఈ అధికార పార్టీ నాయకులు అని చెప్పి తన ఆవేదనను వ్యక్తం చేసుకొని ఆడియోను మల్లన్న గారికి పంపడం జరిగింది లైవ్ జరుగుతున్నటువంటి సమయంలో. అంటే ఒక గ్రామ పంచాయతీకి ఇక మీరు అక్కడ విజువల్స్లో చూసిర్రు ప్రతిదీ కూడా ఆ రోజు జరిగిన సంఘటన ఏంటంటే, ఒక రాష్ట్రానికి సిఎస్ ఎట్లనో ఇక్కడ పంచాయత్ సెక్రటరీ గ్రామానికి అట్లా, అలాంటి అధికారిని నువ్వు ఇష్టం వచ్చినట్టు దూషిస్తావా? ఏం చూస్తావు? ఎంపీడీఓ ఆఫీస్ కాడికి రా అంటే ఎంపీడీఓ ఆఫీస్ కాడికి వస్తే ఏం చూస్తావు లొట్ట పీస్ అన్నారు. తెలంగాణ భాషలో మనం అది మామూలుగా క్యాజువల్గా వాడుతూనే ఉంటాం, అది ఒక ఊతపదంగా వాడుతున్నటువంటి పరిస్థితి లొట్ట పీస్ అనేది. అంటే ఏం చూస్తావు అంటే ఒక సగటు ఆవేదనని వాస్తవంగా అక్కడ ఆ అధికార పార్టీకి చెందినటువంటి నాయకుడు ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అనేది అక్కడ మల్లన్న గారికి తెలియదు, చూస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియనటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ నమోదు చేసినటువంటి పరిస్థితి ఏంటంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయడం జరిగింది. ఎందుకు చేసిర్రంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులకు సంబంధించి ఏంటంటే న్యాయపరంగా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అక్కడ మనకు ప్రతిదీ కూడా తెలిసినటువంటి అంశం. అంటే ఒక 10 రోజులు తీన్మార్ మల్లన్న గారిని నిర్బంధించాలంటే ఏదో తప్పుడు కేసులు పెట్టి మనం నిర్బంధించాలి. ఎప్పుడో ఫిబ్రవరి 25వ తారీఖు జరిగినటువంటి పట్టభద్రుల ముఖాముఖి కార్యక్రమంలో సంబంధించినటువంటి వీడియోని ఈరోజు ప్రస్తావించుకొని నువ్వు ఏదైతే అక్రమమైనటువంటి కేసులు పెట్టిరో మరి ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు.
ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు, ప్రజలంతా చైతన్యవంతులే, ప్రజలందరూ కూడా వాస్తవాలు గ్రహిస్తారు. ఇది ప్రజలారా మీరు చూసారు కదా, అక్కడ జరిగినటువంటిది ఒక పంచాయత్ సెక్రటరీకి జరిగినటువంటి ఆ అన్యాయాన్ని ప్రజలకు చూపించిన క్రమంలోనే ఈరోజు తీన్మార్ మల్లన్న గారు జైలు జీవితం గడుపుతున్నటువంటి పరిస్థితి. ఇలా అనేకమైనటువంటి అక్రమ కేసులు కేవలం ప్రజల కోసం, ప్రజలమైన తెలంగాణ ప్రజలమైన మన కోసం ఈరోజు తీన్మార్ మల్లన్న గారు జైలు జీవితాన్ని గడుపుతున్నారు తప్పించి ఎలాంటి వ్యక్తిగత స్వార్థాల కోసం కాదని కూడా ప్రజలందరూ గ్రహించాలని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వాస్తవాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇక్కడ మాట్లాడినటువంటి సందర్భాన్ని వాళ్ళు గౌరవ న్యాయస్థానాల ముందు ఏ విధంగా పోయారు అనేది కూడా మీరు చూడండి. అసలు అక్కడ తీన్మార్ మల్లన్న గారిని రిమాండ్ చేస్తున్న క్రమంలో వారి అంశాలని పొందుపరిచిర్రు అన్నది ఒకసారి మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది ప్రజలారా. ఒకసారి చూడండి, అది కూడా చూసిరు కదా ప్రజలారా, అందులో ఏమని పొందుపరిచిరో చూసిరు కదా. గౌరవ న్యాయస్థానాల ముందు అంటే ఏమనున్నది అక్కడ? తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ భాషలో అంట, మరి తెలంగాణ భాషలో లొట్టపీస్ అంటే ఒక పనికిరానిదంట వస్తువు అంట, అంటే యూజ్లెస్ ఫెలోస్ని, అంటే దేనికి పనికిరానటువంటి వ్యక్తుల్ని అలా సంబోధిస్తారు అని వారు చెప్పారు. మరి ఏ డిక్షనరీలో ఉన్నది లొట్టపీస్ అంటే ఎందుకు పనికిరాని వ్యక్తి అని ఏ డిక్షనరీలో ఉంది? ఇప్పుడు సపోజు మనం ఇంగ్లీష్ పదాలకైనా పెద్ద పెద్ద డిక్షనరీలు ప్రతి దానికైతే ఉంటుంది కదా, ప్రతి లాంగ్వేజ్కి. ఈ లొట్టపీస్ అంటే పనికిరాని వ్యక్తి అని ఏ డిక్షనరీలో ఉందో కూడా తెలంగాణ సమాజానికి ఆ పెట్టినటువంటి వ్యక్తులైనా ఎవరైనా అక్రమ కేసులు పెట్టిరో వాళ్ళైతేంది మిగతా వాళ్ళు అయితేంది తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అంటే దాని లొట్టపీస్ అంటే ఒక పనికిరాని వస్తువు, దేనికి పనికిరాని వ్యక్తిని అలా సంబోధిస్తారని వాళ్ళు అక్కడ చేసుకున్నటువంటి ఎక్స్ప్లెనేషన్ మనకు క్లియర్గా కనిపిస్తూ ఉంది. తెలంగాణ సమాజంలో ప్రజలారా మీరు భావిస్తూ ఉన్నారా, ఒక పంచాయత్ సెక్రటరీకి అన్యాయం జరిగితే అతన్ని అంటే బెదిరింపులకు పాల్పడినప్పుడు తీన్మార్ మల్లన్న గారు ఆవేదనతోటి ఏం చూస్తావు నువ్వు లొట్టపీస్ అన్నటువంటి సందర్భంలో దాన్ని పట్టుకొని నన్ను అవమానపరిచిరని ఏదైతే కేసు పెట్టిరో దీన్ని ప్రజలంతా కూడా గ్రహించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇలా తీన్మార్ మల్లన్న గారి పైన 35 కేసుల పైన ఇంకా కూడా పెట్టడానికి అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కేవలం తీన్మార్ మల్లన్న గారు ఎప్పుడైతే పాదయాత్ర హుజురాబాద్ నుంచి ప్రారంభం చేస్తానన్నాడో ఆ రోజు నుంచి తీన్మార్ మల్లన్న గారిని నిర్బంధించేటటువంటి అనేకమైన కార్యకలాపాలు చేసుకుంటూ ఈరోజు బంధిస్తున్నటువంటి పరిస్థితి, ఇవాళ ప్రశ్నించే గొంతుక జైల్లో ఉన్నటువంటి పరిస్థితి, తెలంగాణ ప్రజలమైనటువంటి మన కోసం కొట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు జైలు జీవితం గడుపుతూ ఉన్నాడంటే మన కోసం ప్రజలారా, ఇది వాస్తవం, ఇది వాస్తవం, వాస్తవాలను గ్రహించండి ప్రజలారా. ఇది అసలు వాస్తవం జరుగుతున్నటువంటి వాస్తవాలు ఇవి. వాస్తవాలను తెలుసుకోవాల్సినటువంటి అవసరం తెలంగాణ సమాజం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది కాబట్టి ఈరోజు వాస్తవాల్ని మీ ముందు పొందుపరచడం జరిగింది. ప్రతి అంశాన్ని కూడా ప్రతి దగ్గర కూడా తీన్మార్ మల్లన్న గారి మీద అనేకమైనటువంటి అక్రమ కేసులు పెడతా ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే ప్రశ్నించే గొంతును నొక్కాలనే ప్రయత్నం జరుగుతూ ఉన్నది, ప్రజలారా గ్రహించండి అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వాస్తవాలను మేము ముందుకు తీసుకొస్తామని తీన్మార్ మల్లన్న టీం ఎక్కడా కూడా ఎవ్వరికీ భయపడదు. మనం న్యాయపరంగా పోరాటం చేస్తూ ఉన్నాం కాబట్టి ఎవ్వరికి కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.